మూడుముళ్లే ఎందుకు వేస్తారు? పెళ్లంటే కేవలం ఇద్దరు వ్యక్తులు మాత్రమే కాదు. రెండు కుటుంబాలను, జీవితాలను ఒక్కటి చేసే అపూర్వమైన ఘట్టం ఈ వివాహం. ఇప్పుడంటే పెళ్లిని 5గంటల్లోనే పూర్తి చేస్తున్నారు. కానీ, పూర్వం రోజుల్లో పెళ్లంటే 5రోజుల పండుగ. 5 రోజులు వేడుకగా జరుపుకునే ఈ పెళ్లిలో మూడుముళ్లే ఎందుకు వేస్తారు? దీని వెనుక ఏదైనా పరమార్థం దాగి ఉందా? అనే సందేహం మీకు ఎప్పుడైనా వచ్చిందా? దీని వెనుక ఉన్న పరమార్థంకు మన శాస్త్రాలు ఏం చెబుతున్నాయంటే? హిందూ సంప్రదాయంలో మూడు అనే సంఖ్య ఓ ప్రధానపాత్ర పోషిస్తుంది. త్రిలోకాలు, త్రిమూర్తులు, త్రిగుణాలు ఇలా మూడుతో ముడి పడి ఉండటంతో పాటు మానవులకు స్థూల, సూక్ష్మ, కారణ అనే మూడు శరీరాలు ఉంటాయి. ఈ సమయంలో వేసే ఒక్కో ముడి ఒక్కో శరీరానిది. వధూవరులు కేవలం బాహ్య శరీరంతో మాత్రమే కాకుండా మొత్తం మూడు శరీరాలతో కలిసి మెలసి ఉండాలనే ఉద్దేశంతోనే మూడుముళ్లు వేస్తారని శాస్త్రాలు చెబుతున్నాయి.